Hi, hello, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, మనం ఐఫోన్ ట్యుటోరియల్స్లో భాగంగా చాలా విషయాలు అయితే ఇదివరకు నేర్చుకున్నాం కదా. మరి ఈరోజు వీడియోలో కూడా మరొక అద్భుతమైన అందరికీ ఉపయోగకరమైన విషయం గురించి తెలుసుకుందాం. సో ఇక లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, మనం ఐఫోన్లో వాయిస్ ఓవర్ గురించి చూసాం, చాలా సెట్టింగ్స్ కానీ ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. అయితే ఫోన్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ప్రాసెసర్, ఇవన్నీ మనకి ఐడియా ఉంటుంది. బట్ టాప్ త్రీలో ఎప్పుడూ ఉండే ఒక మెయిన్ ఫీచర్ బ్యాటరీ. ఎస్, ఒక ఫోన్ కొనగానే ఈ బ్యాటరీ కెపాసిటీ ఎంత, ఆ ఛార్జింగ్ వర్డ్స్ ఎంత ఇచ్చారని మనం చూస్తాం. అయితే బ్యాటరీ కెపాసిటీ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, six thousand, seven thousand, seven thousand five hundred లేటెస్ట్గా వచ్చిన మొబైల్ కూడా వచ్చింది. అయితే ఐఫోన్లో మనకి బిలో ఫైవ్ థౌజండే ఉంటుంది ఎప్పుడు కూడా. మీరు అడగచ్చు, ఇంత తక్కువ బ్యాటరీ ఉంది కదా మరి ఎలా సరిపోతుంది అని. No problem, depends on optimization. So అక్కడ ఆరు వేలు ఉన్నా ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు ఉన్నా no need to worry about it because of the optimization. అయితే ఎంత ఆప్టమైజ్ చేసినప్పటికీ కూడా మన బ్యాటరీని సేవ్ చేసుకోవడానికి మనం కూడా కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. సో మరి ఈరోజు వీడియోలో ఐఫోన్లో బ్యాటరీని సేవ్ చేయడానికి ఒక మూడు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, అవి ఎలా చేయాలో మనం తెలుసుకుందాం.
Brightness. one hundred percent. Selected. Screen recording. Mute. Switch button. On. Battery. Button.
Okay, దీనికి ముందుగా మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళాక బ్యాటరీ
Personal hot. Battery. Button.
చూసారు కదా. అసలు ఫస్ట్ మనం బ్యాటరీలోకి వెళ్ళిన తర్వాత ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం. ఆ తర్వాత బ్యాటరీ సేవ్ చేసుకోవడానికి ఏం చేయాలో తెలుసుకుందాం.
eighty-seven percent. Battery. Settings. Back. Battery. eighty-seven percent.
So present battery eighty seven percent ఉంది ఇక్కడ నాకు.
Last charge to one hundred percent.
Last charge to one one hundred percent.
Two hours ago.
So రెండు గంటల ముందు నేనైతే ఛార్జింగ్ చేశాను.
Auto brightness. Button.
Auto brightness,
Auto brightness is currently turned off. You can save battery by turning it on.
ఈ ఆటో బ్రైట్నెస్ అనేది మన ఇష్టం, నచ్చితే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
Daily usage. You're using a similar amount of battery today as you usually do by eleven oh one p m.
ఇవన్నీ మనకు అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి యాప్కి ఎంతెంత వాడామనేది చూపిస్తుంది. సో ఇక్కడ మనం
YouTube. On screen. one hour twenty-three m.
బాటంలో టచ్ చేద్దాం, YouTube అని వస్తుంది.
Background. two M. eleven percent.
తర్వాత రైట్కి Swipe చేస్తే
Button. View all battery usage.
Button.
Next
Battery health. Button.
battery health. ఈ బ్యాటరీ హెల్త్ అంటే ఏంటంటే మనకి ఒక కొత్త ఫోన్ కొనుక్కున్న తర్వాత బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది అంటే మనకి హెల్త్ ఎలా ఎంత బాగా హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంటో బ్యాటరీ పర్ఫామ్ చేయడానికి కూడా బ్యాటరీ హెల్త్ ఉంటుంది. సో అది హండ్రెడ్ పర్సెంట్లో ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు, పర్సెంట్ పర్సెంట్ బై డ్రాప్ అవుతూ ఉంటే మెల్లమెల్లగా హెల్త్ దెబ్బతింటున్నట్టు.
Charging. Battery health. Button.
ఒకసారి చూద్దాం నా బ్యాటరీ హెల్త్ ఎంత ఉందో చూద్దాం.
Battery health. Normal.
Battery health normal అంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
This iPhone battery is performing as expected. About maximum. This iPhone battery is performing as expected. About battery and warranty. Link.
Yes,
Maximum capacity, one hundred percent.
maximum capacity one hundred percent అంటే నా మొబైల్ కొని వన్ ఇయర్ అవుతుంది, ఇంకో వన్ మంత్లో still one hundred one hundred పర్సెంట్లో ఉందంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పచ్చు.
This is a measure of battery capacity relative to when it was new. Lower capacity may result in fewer hours of usage between charging.
Yes, అంటే మన యూసేజ్ బట్టి ఈ మెజర్ చేసి బ్యాటరీ ఈ పర్ఫార్మెన్స్ మనకి ఇస్తుంది అనమాట. ఇది మనం బ్యాటరీలో ఒక ఆప్షన్ ఇది.
Battery. Back button.
ఇప్పుడు మనం బ్యాక్ వద్దాం.
Battery health. Power mode. Adapt. Charging. Button. Battery health. Button.
So battery health అయిపోయింది. Next Charging, దీని మీద క్లిక్ చేసి చూద్దాం ఏమున్నాయో.
Charging. Button. iPhone learns from your charging and usage app. Charge limit. Heading.
ఇక్కడ మనం ఛార్జ్ లిమిట్ని సెట్ చేసుకోవచ్చు. For example
eighty percent, eighty-five percent, ninety percent, ninety-five percent, one hundred percent.
So మనం ఎంతెంత సెట్ చేసుకోవచ్చు అనేది అక్కడ చెప్పేస్తుంది. ఎయిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పెట్టుకోవచ్చు, eighty five, ninety, ninety five, one hundred. అంటే చాలామంది కొందరు ఏం చేస్తారంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టకూడదు, నైంటీ దగ్గర ఆగిపోవాలి అని చెప్తుంటారు కదా, అట్లా ఎవరికి నచ్చినట్టు అలా పెట్టుకోవచ్చు. నేనైతే వన్ హండ్రెడ్ పెట్టేసుకున్నా. వన్ హండ్రెడ్ అయిపోయే వరకు కూడా ఛార్జ్ అయితే తీయను.
one hundred percent. Adjustable.
ఇక్కడ అడ్జస్టబుల్ ఉంది కదా, దీనికి మనం ఫ్లిక్ డౌన్ అంటే కిందకి ఫింగర్ చేస్తే మనం పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. నేనైతే చేయట్లేదు, నాకు ఈ హండ్రెడ్లోనే కావాలి.
iPhone learns from your char- charge limit. Heading. eighty percent, eighty-five percent, nine, one hundred percent. Recommended charge limit. Close. Button.
So ఇది recommended charge limit one hundred అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ క్లోజ్, ఇది మనకు అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోదాం. కాదు కాదు ఇంకొక ఆప్షన్ ఉంది ఇక్కడ, అది ఒకసారి చూపించడం మర్చిపోయాను, అది కూడా చూపించేస్తాను.
Recommended charge limit. one hundred percent. Adjustable.
So ఇక్కడ మనం eighty percent eighty five percent ఇవన్నీ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా.
eighty percent, eighty-five percent, ninety percent, ninety-five percent, one hundred percent. one hundred percent. Adjustable. Recommended charge limit.
Recommended charge limit.
Close. Button. Based on your iPhone habits, a charge limit of eighty percent is recommended to help preserve your battery.
So ఇక్కడ ఏంటంటే మనం యూస్ చేసే కండిషన్ బట్టి ఎయిటీ పర్సెంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఇది ఒక్కొక్కరికి ఒకలా చూపిస్తుంది, అంటే ఒక్కొక్కరు యూసేజ్ ఒకలా ఉంటుంది కదా. కొంతమంది గేమ్స్ ఆడతారు, కొంతమంది మామూలుగా వాడతారు, దాన్ని బట్టి ఇక్కడ క్లిక్ చేస్తే సెట్ ఛార్జ్ లిమిట్ అని వస్తుంది.
Set charge limit. Button.
సో ఇందాక మనం ఏదైతే స్లైడ్ చేసాం కదా, నైంటీలో నైంటీ ఫైవ్లో పెట్టుకొని ఇక్కడ డబల్ ట్యాప్ చేస్తే అదే సెట్ అవుతుంది. Next
Optimize battery charging. Switch button. On.
Yes, ఈ ఆప్షన్ చాలా చాలా important, optimize battery charging.
Set charge. Optimize battery charging. Switch button. On.
Yes, ఇది ఎందుకంటే
When the charge limit is set to one hundred percent, allow iPhone To wait to finish charging past eighty percent until the time you need to use it.
Yes, ఇది మనం ఆన్లో పెట్టుకుంటే జీరో నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది. ఎయిటీ పర్సెంట్ నుంచి జనరల్గానే స్లోగా ఎక్కుతూ బ్యాటరీని ఆప్టిమైజ్ చేసుకుని ఛార్జింగ్ని కూడా బూస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎయిటీ పర్సెంట్ వరకు సెట్ చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ అవగానే ఆగిపోతుంది. కానీ ఇందాక నేను చెప్పాను కదా ఎయిటీ పర్సెంట్ రికమెండ్ చూపిస్తుందని, కానీ మనం హండ్రెడ్లో పెట్టుకుంటాం. అప్పుడు ఇన్ ఇన్ఫ్యాక్ట్ నేను కూడా హండ్రెడ్లో పెడతాను. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే బ్యాటరీ డ్యామేజ్ కాకుండా ఇది ఆప్టిమైజ్ చేస్తూ ఛార్జింగ్ని స్టేబుల్గా ఉంచుతుందన్నమాట.
When the charge limit is set to one hundred percent, allow iPhone to wait to finish charging past eighty percent until the time you need to use it.
Yes, మనం యూజ్ చేసే టైంకి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ దగ్గర వరకు స్టాప్ చేసేసి అక్కడ నుంచి ఇది స్లోగా ఆప్టిమైజ్ అవుతుంది.
Optimize battery charging. Switch button. On.
Yes,
Battery. Back button. Charge. Power mode. Adapt. Charging. Power mode.
ఇప్పుడు నెక్స్ట్ Power మోడ్లోకి వెళ్దాం.
Adaptive. Button. Adaptive power. Switch button. On. Power mode. Battery. Back button.
Okay okay
Power mode. Heading. Adaptive power. Switch button. On.
adaptive power switch button on, ఇది అందరూ కూడా ఆన్ చేసుకోవాలి.
When your battery usage is higher than usual, iPhone can make small performance adjustments to extend your battery life, including slightly lowering the display brightness or allowing some activities to take a little longer. Low power mode may turn on at twenty percent.
ఇక్కడ ఏం చెప్తుందంటే చూడండి,
Low power mode. Switch button. Off. When your battery usage is higher than usual, iPhone can make small performance adjustments to extend your battery life, including slightly lowering the display brightness or allowing some activities to take a little longer.
అంటే మనం ఐఫోన్లో ఎప్పుడైతే
Low power mode may turn on at twenty percent.
Okay ఎప్పుడైతే మనం ఐఫోన్లో హై పర్ఫార్మెన్స్ చేస్తామో ఈ బ్యాటరీ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్న పర్ఫార్మెన్స్ని తగ్గించి మనం దేని మీద అయితే ఫోకస్ చేసి పర్ఫామ్ చేస్తామో దానికి ఎక్కువ బ్యాటరీ లైఫ్ ఇస్తూ మిగిలిన వాటిని తగ్గించుకోవడానికి ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా తక్కువ అనుకుంటే లో పవర్ మోడ్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అవుతుందని చెప్పి చెప్తుంది. పక్కనే మనకి ఆప్షన్ కూడా ఉంది, ఇక్కడ చూడండి,
Low power mode. Switch button. Off.
ఈ లో పవర్ మోడ్ స్విచ్ బటన్ ఆఫ్లో ఉంది. ఇది ఆన్ చేసామనుకోండి చాలా వరకు యాప్స్ అన్నీ కూడా ఆగిపోతాయి, నోటిఫికేషన్స్ రావడం ఇవన్నీ ఆగిపోతాయి. ఓన్లీ మనకి మెయిన్ ఫోన్ కానీ ఇట్లాంటివి వర్క్ అవుతాయి. అఫ్కోర్స్ మెసేజ్లు అవన్నీ వర్క్ అవుతాయి, కానీ నోటిఫికేషన్స్ అవన్నీ రావు. ఈ వాట్సాప్ కానీ అవన్నిట్లో కూడా చాలా తక్కువ నోటిఫికేషన్స్ వస్తాయి. అయితే ఇది మనకి ఎప్పుడు యూజ్ అవుతుందంటే లో పవర్ మోడ్ అనేది మనం ఎక్కడైనా బయట ఉన్నప్పుడు, మన ఫోన్ మన ఫోన్ ఛార్జ్ బిలో ట్వంటీలో ఉన్నప్పుడు ఇది యూజ్ అవుతుంది.
iPhone will temporarily reduce some background activities, processing speed, and display refresh rate and brightness, and limit certain features such as five G, iCloud syncing, mail fetch and more.
చూశారు కదా, ఫైవ్ జీ, బ్యాక్గ్రౌండ్ రిఫ్రెష్ ఇవన్నీ కూడా చాలా లిమిటేషన్ అయిపోతాయని చెప్పి చెప్తుంది. ఏది
Low power mode. Switch button. Off.
లో పవర్ మోడ్ని ఆన్ చేస్తే. బట్ ఇప్పుడు నేను ఆన్ ఆఫ్ చేసుకున్నాను, నాకు అవసరం లేదు ప్రజెంట్. ఇది ఇదొక ఆప్షన్ అనమాట. Next
Battery. Back button. Power mode. Adaptive. Button. Battery percentage. Switch button. Up. Power. Charging. Button. Power mode.
Power mode adapt, ఇది కూడా చూసేసాం.
Adaptive. Button. Battery percentage. Switch button. On.
Battery percentage switch button on, ఇది మనకి స్క్రీన్ టాప్లో బ్యాటరీ పర్సంటేజ్ చూపించాలా వద్దని ఇది ఆన్ చేసుకుంటే పైన టచ్ చేస్తే మనకి చెప్తుంది.
Battery percentage.
Okay, ఇక్కడతో అసలు ఈ బ్యాటరీలో ఏమున్నాయనేది మనం తెలుసుకుందాం.
Switch button. On.
ఇప్పుడు బ్యాటరీని సేవ్ చేసే విధానం మనం చూద్దాం.
Settings. Back button.
Back వస్తున్నాను.
Battery. General. Button.
First మనం జనరల్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లో జనరల్లోకి వెళ్ళండి.
General. Heading.
Air, Apple Care and Warranty. Health. Air, AirPlay and car, pick, CarPlay. Screen capture. Car. Autofill and background app. Date and background app refresh.
Yes, first మనం ఐఫోన్లో బ్యాటరీ సేవ్ చేయడానికి చేయాల్సింది బ్యాక్గ్రౌండ్ యాప్ యాప్ రిఫ్రెష్ అనేది టర్న్ ఆఫ్ చేయాలి.
Button.
ఒకసారి క్లిక్ చేద్దాం.
Background app refresh. Off. Button.
So నాది ఆఫ్లో ఉంది. ఈ ఆఫ్కి ఆన్కి తేడా ఏంటో చూద్దాం.
Allow apps to refresh their content when on Wi-Fi. Adrenox Connect. Dimmed. Allow apps. Back. Background app refresh.
యాక్చువల్గా Background app refresh అంటే అన్నీ ఆన్లో ఉంటే కనుక మనకి మొబైల్ డేటా ఆన్లో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు యాప్ రీఫ్రెష్ అవుతూ మొబైల్ డేటాని ఎక్కువ కన్జ్యూమ్ చేయడంతో పాటు మొబైల్ హీట్ అవ్వడానికి, దాంతోపాటు బ్యాటరీ కూడా డ్రైన్ అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
Heading.
అందుకనే ఈ బ్యాక్గ్రౌండ్ రిఫ్రెష్ అనేది ఆఫ్ చేసుకుంటే కనుక ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే పర్ఫామ్ అయ్యి తర్వాత ఆటోమేటిక్గా అది బ్యాక్గ్రౌండ్లో యాప్ని రన్ చేయకుండా బ్యాటరీ ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇదంతా ఇదంతా కూడా మనకి ఇంటర్నల్ ప్రాసెస్లో జరుగుతుంది.
Back button.
ఇక్కడ మనం
Background app refresh. Heading. Background app refresh. Off. Button.
ఇది ప్రజెంట్ ఆఫ్లో ఉంది. ఒకసారి దీని మీద క్లిక్ చేస్తాను.
Selected. Off. Button.
Selected off, WiFi.
Wi-Fi. Button. Button. Wi-Fi. Wi-Fi and mobile data. Button.
Yes, ఈ బ్యాక్గ్రౌండ్ రీఫ్రెష్ అనేది ఆఫ్లో ఉండాలా అంటే సెలెక్టెడ్ ఆఫ్ అని ఉందంటే నేను ఆఫ్ చేసేసాను. బ్యాక్గ్రౌండ్ అనేది ఎప్పటికప్పుడు రీఫ్రెష్ అవ్వకుండా. తర్వాత ఓన్లీ వైఫై ఉన్నప్పుడు మాత్రమే రీఫ్రెష్ అవ్వాలా, లేదంటే వైఫై అండ్ మొబైల్ డేటాతో ఉన్నప్పుడు రీఫ్రెష్ అవ్వాలా, మనకి ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మనకి ఏది నచ్చింది టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఆఫ్ చేసుకోమని ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ ఇది కష్టంగా ఉంది, అన్నీ ఆగిపోతాయి కదా అనుకుంటే మనకి నచ్చినట్టుగా ఒక్కొక్క యాప్కి కూడా ఇండివిజువల్గా కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చూపిస్తాను.
Wi-Fi and Wi-Fi and mobile data. Button.
So ఇప్పుడు ఫస్ట్ మనం
Selected. Wi-Fi and mobile data.
okay WiFi and mobile data మీద క్లిక్ చేసేసాం. ఇప్పుడు అన్నిటికీ మనం ఆన్ అయితే చేసేసాం. ఇప్పుడు ఒకసారి బ్యాక్ వద్దాం.
Background app refresh. Back button.
Okay,
Switch button. Switch button. On. Amazon.
ఇక్కడ చూడండి,
Switch. Ah. Allow apps to refresh their content when on Wi-Fi or a mobile network in the background. Turning off apps may help preserve battery life.
ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లైన్గా యాప్స్ అన్నీ కూడా వస్తాయి. మనకి ఏ యాప్ అయితే కావాలో దాన్ని ఆన్లో ఉంచుకొని మనకి వద్దు అన్న అప్లికేషన్ని ఆఫ్ చేసుకోవచ్చు. For example ఈ యాడ్రెనాక్స్ కనెక్ట్, ఈ యాప్ ఏంటంటే మా కారుకి సంబంధించిన యాప్.
Adrenox Connect.
సో ఇది ఎప్పుడో మనం ట్రావెల్ చేసినప్పుడు మాత్రమే ఈ యాప్ మనకి యూజ్ అవుతుంది కాబట్టి ఇది మనకు అక్కర్లేదు. సో ఇప్పుడు
Switch button. On.
చూసారు కదా, స్విచ్ బటన్ ఆన్, ఇవన్నీ ఆన్లో ఉన్నాయి. ఇది ఇది ఆఫ్ చేసేద్దాం,
Off.
అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంకోసారి స్వైప్ చేద్దాం.
Adrenox Connect. Switch button. Off. Portfolio.
Yes, so ఈ విధంగా మనం బ్యాక్గ్రౌండ్ యాప్ రిఫ్రెష్ అనేది అయితే ఫుల్గా టర్న్ ఆఫ్ అయినా చేసుకోవచ్చు, లేదా మనకి అన్నెసెసరీ యాప్స్ ఏమైనా ఉంటే కనుక మనం దానికి మాత్రమే టర్న్ ఆఫ్ చేసుకొని బ్యాటరీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు.
Adrenox. Switch button. Off. On.
Okay,
Back button. Background app refresh.
ఇప్పుడు వేరే ఆప్షన్ మనం చూద్దాం.
Button. Settings.
Back button. General. Button.
Next మనం యాక్సెసిబిలిటీలోకి వెళ్ళాలి.
Accessibility. Action. Accessibility. Button. Personalize iPhone in ways that work best for you with accessibility.
ఇక్కడ
Person. Vision. Voice. Zoom. Hover. Display and text. Motion. Button.
Yes, ఈ మోషన్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి.
Reduce motion. Switch button. Back button.
ఇక్కడ చూడండి,
Motion. Reduce motion. Switch button. On.
ఇది జనరల్గా రెడ్యూస్ రెడ్యూస్ మోషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఆఫ్లో ఉంటుంది, అంటే మీకు చూసేటప్పుడు ఆఫ్ అని చెప్తుంది. దాన్ని డబుల్ ట్యాప్ చేయండి, ఆన్ అవుతుంది. సో ఇది ఆన్లో ఉండాలి.
Reduce the motion of the user interface, including the parallax effect of icons.
So ఇదేంటంటే ఇది టర్న్ ఆన్ చేసుకుంటే యూజర్ ఇంటర్ఫేస్లో ఏదైతే ప్యారలల్గా లైట్స్ ఎట్లాంటివన్నీ అంటే మనకి తెలియదు కాబట్టి, మనకి అంటే మనకు చూడలేము కాబట్టి మనకు తెలియదు. కానీ ఇది మనం ఆండ్రాయిడ్లో window animation scale, transparent animation scale ఇవన్నీ మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. మనం ఆండ్రాయిడ్ గురించి కూడా ఒక ట్యూటోరియల్ చేసాం ఒకప్పుడు. అదేంటంటే యాప్ స్విచ్చింగ్ అవుతున్నప్పుడు, పేజీలు మారుతున్నప్పుడు, లైటింగ్ ఎఫెక్ట్స్, కొన్ని కొన్ని యానిమేషన్స్ ఇవన్నీ వస్తుంటాయి. అవన్నీ సగానికి సగం తగ్గిపోతాయి. దానివల్ల బ్యాటరీ లైఫ్ అనేది పెరుగుతుంది.
Reduce mo- Reduce the motion of the user interface, including the parallax effect of icons.
చూసారు కదా ఇది. Next
Prefer cross-page transitions. Switch button. On.
దీన్ని కూడా ఆన్ చేయండి.
Reduce the motion for user interface controls that slide in when appearing and disappearing.
చూసారు కదా, అంటే అపియరింగ్ అండ్ డిసపియరింగ్, ఒక ఐటెం ఓపెన్ అయినప్పుడు క్లోజ్ అయినప్పుడు అంటే స్క్రీన్ మీదకి వచ్చింది లేదా వెళ్ళిపోయింది, డిసపియరింగ్ ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటిని కూడా ఇది కూడా ఆన్ ఇది ఆన్ చేసుకుంటే దానివల్ల కూడా మనకి బ్యాటరీ సేవ్ అవుతుంది. సో ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట స్క్రీన్ మీద.
Vehicle motion cues. Off. Button.
ఇది అవసరం లేదు.
Dots appear near the edges of your iPhone screen. What's new in motion cues? Dim flash. Video content that depicts autoplay animated images. Switch button. Off.
So ఇక్కడ ఆన్ ఉంటుంది, దీన్ని ఆఫ్ చేసేయండి.
Video content that depicts repeated flashing. Autoplay. Autoplay video previews. Switch button. Off.
ఇది కూడా ఆఫ్ చేసేయండి, ఆన్ ఉంటుంది.
Autoplay message effects. Switch button. Off.
ఈ ఎఫెక్ట్స్ ఇవన్నీ మనకు అక్కర్లేదు, ఇవన్నీ ఆఫ్ చేసేయండి.
Control if videos. Anim. Prefer non-blinking cursor. Switch button. Off.
ఇది అలాగే వదిలేయండి, అంతే.
Prefer the cursor indicator and text does not blink.
ఈ సెట్టింగ్స్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఐఫోన్లో బ్యాటరీ చాలా ఎక్కువ ఛార్జింగ్ అయితే మనం చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఐఫోన్ లవర్స్ ఇంకెందుకు లేటు, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఐఫోన్ లవర్సే కాదు, ఆండ్రాయిడ్ లవర్స్ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మనం కానీ మన ఫ్రెండ్స్ కానీ ఐఫోన్ కొనుక్కున్నప్పుడు మీరు వాళ్ళకి ఈ వీడియోని సజెస్ట్ చేయండి. బ్యాటరీ సేవ్ చేసే టిప్స్లో మీరు కూడా పాల్పంచుకోండి. So thank you so much for watching this video and I will see you in the next video. Bye bye. This is Satya signing off, Telugu Vision.